Friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో ఈపీఎఫ్ అకౌంట్ నుండి టోటల్ పిఎఫ్ మరియు పెన్షన్ ఏ విధంగా క్లెయిమ్ చేయాలో తెలుసుకుందాం. వీడియోకు లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది, అక్కడ నుండి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇప్పుడు నేను ఒక ఈపీఎఫ్ మెంబర్ది టోటల్ క్లెయిమ్ అయితే చేస్తున్నాను వితౌట్ ట్యాక్స్. ఇక్కడ ట్యాక్స్ అనేది ఏది కట్ అవ్వదు. సో ఇప్పుడు ముందుగా మనమైతే ఎవరైతే ఫస్ట్గా మీరు పిఎఫ్ విత్డ్రా చేయాలనుకుంటే ముందు మీ యొక్క యూఏఎన్ నెంబర్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకున్న తర్వాతే కేవైసీ అనేది పూర్తి చేయండి. దాని తర్వాత మీరు ఏ విధైనా ఆన్లైన్లో చేసుకునే దానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ముందుగా నేను ఈపీఎఫ్ అకౌంట్ని ఓపెన్ చేస్తాను. ముందుగా మనము పిఎఫ్ మెంబర్ హోమ్ పేజ్ అంటారు, ఇక్కడ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మన దగ్గర ఉన్నటువంటి U A N number, password, captcha code ఇవన్నీ ఎంటర్ చేసి ఇక్కడ సబ్మిట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ నుండి ఫస్ట్ మనకు లాగిన్ అవ్వాలంటే వన్ టైం ఓటీపీ వస్తుంది. వన్ టైం ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ కనిపిస్తుంది కదా, క్యాప్చా కోడ్ని కూడా ఇక్కడ ఎంటర్ చేసి మనము సబ్మిట్ చేసుకుంటే పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవుతాము. ఇప్పుడు మనము పిఎఫ్ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం జరిగింది. తర్వాత మనం ఫస్ట్ ఈపీఎఫ్ అకౌంట్కి ఫుల్ క్లెయిమ్ అప్లై చేయాలంటే ఎగ్జిట్ డేట్ ఉందా లేదా చూడాలి. ఇక్కడ మనకు వ్యూ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, వ్యూ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సర్వీస్ హిస్టరీ అనే ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసి మనము ఈపీఎఫ్ అకౌంట్కి ఎగ్జిట్ డేట్ ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ మీ యొక్క పిఎఫ్ మెంబర్ ఐడి కనిపిస్తుంది. తర్వాత మీ కంపెనీ నేమ్ ఏంటో కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ జాయినింగ్, దాని తర్వాత డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మనము డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఉంది కాబట్టి టోటల్ క్లెయిమ్ అయితే చేయగలము. ఎగ్జిట్ లేకపోతే ఎగ్జిట్ని కరెక్ట్గా అప్డేట్ చేసుకుని చేయవచ్చు. సో ఇప్పుడు మనము ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా మనకు ఆన్లైన్ ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మొదటి ఆప్షన్ ఇక్కడ claim form ten C nineteen thirty one అనేది కనిపిస్తూ ఉంది. సో దీనిపైన క్లిక్ చేసి బ్యాంక్ అకౌంట్ని ఎంటర్ చేసి వెరిఫై చేసుకోవాలి. తర్వాత బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ మనం బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై మీద క్లిక్ చేసుకుంటాము. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ వెరిఫై జరుగుతుంది. తర్వాత ఇక్కడ ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ అనేది కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేసుకుంటే ఆన్లైన్ అప్లికేషన్ ఇక్కడ నుంచి ఓపెన్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ముందుగా మనము పిఎఫ్ను అప్లై చేస్తాము, తర్వాత పెన్షన్ క్లెయిమ్ను కూడా అప్లై చేస్తాము. సో పిఎఫ్ అప్లై చేసినప్పుడు ఈ విధంగా మనకు రెడ్ కలర్లో ఒక పాపప్ అయితే కనిపిస్తుంది. సో దీన్ని అయితే మీరు ఇగ్నోర్ చేయవచ్చు. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే వీరి యొక్క పిఎఫ్ అమౌంట్ అయితే ట్వంటీ థౌజండ్ కంటే తక్కువగానే ఉంది కాబట్టి వీరైతే ఫామ్ ఫిఫ్టీన్ జీ అయితే మ్యాండేటరీ లేదు. సో ఎవరైతే పిఎఫ్ అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువగా ఉంటుందో, సర్వీస్ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువగా ఉన్నప్పుడు ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది తప్పనిసరిగా మీరు ఫిల్ చేయాలి. సో ఇక్కడ నేను ఎస్ పైన క్లిక్ చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఫామ్ ఫిఫ్టీన్ జీ అడుగుతుంది. సేమ్ ఫామ్ ఫిఫ్టీన్ జీ అంటే ఎవరి సర్వీస్ అయితే ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువగా ఉండి పిఎఫ్ అమౌంట్ ఫిఫ్టీ థౌజండ్ కంటే ఎక్కువగా ఉన్నప్పుడు తప్పనిసరిగా మీరు ఫామ్ ఫిఫ్టీన్ జీ అనేది ఫిల్ చేయండి, లేదంటే మీకు టీడీఎస్ అనేది కట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన అడ్రస్ని మీరు ఇక్కడ మీ అడ్రస్ని మీరు ఎంటర్ చేసుకోండి. తర్వాత ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ అప్లోడ్ చేయమని అడుగుతుంది. సో ఇక్కడైతే ఆన్లైన్లో వెరిఫై అయింది కాబట్టి ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ అయితే అడగడం లేదు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీ అడ్రస్ ఎంటర్ చేసిన తర్వాత సో ఇక్కడ కొందరికైతే బ్యాంక్ పాస్బుక్ అడుగుతుంది, కొందరికైతే అడగట్లేదు ఇప్పుడు లేటెస్ట్ ప్రాసెస్ కాబట్టి. తర్వాత ఇక్కడ మీరు కన్సర్న్ చెక్ బాక్స్ అనేది కనిపిస్తుంది, చెక్ బాక్స్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనకు చెక్ బాక్స్ అనేది ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత ఆధార్ ఓటీపీ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకు ఓటీపీ అయితే వస్తుంది. ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి validate O T P and submit claim form మీద క్లిక్ చేస్తే పిఎఫ్ క్లెయిమ్ అనేది సబ్మిట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఓటీపీ వచ్చేసింది. ఓటీపీ ఎంటర్ చేసి validate O T P and submit claim form మీద క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు ఆన్లైన్లో క్లెయిమ్ అనేది సబ్మిట్ అవుతుంది. కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పిఎఫ్ క్లెయిమ్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ అయింది. కావాలంటే ఇక్కడ నుంచి మనము పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు పిఎఫ్ అప్లై చేసిన తర్వాత పెన్షన్ క్లెయిమ్ని కూడా అప్లై చేద్దాము. సో దానికోసం సేమ్ ప్రాసెస్, మళ్ళీ ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేస్తాము. తర్వాత మొదటి ఆప్షన్ ఫామ్ టెన్ సి కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేయమని అడుగుతుంది. సో బ్యాంక్ అకౌంట్ ఎంటర్ చేసి వెరిఫై చేస్తాము. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్ వెరిఫై జరుగుతుంది. తర్వాత ఆన్లైన్ ఆప్షన్స్ రావాలి అంటే ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ పైన క్లిక్ చేస్తే ఆన్లైన్ క్లెయిమ్ ఆప్షన్స్ ఇక్కడ నుంచి ఓపెన్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనము ఫస్ట్ అప్లై చేసినటువంటి ఆప్షన్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటాయి. సెలెక్ట్ క్లెయిమ్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకుంటాము. క్లిక్ చేసుకున్నట్లయితే ఇదివరకు మనము పిఎఫ్ను అప్లై చేసాము, ఇప్పుడు పెన్షన్ అయితే అప్లై చేస్తాము. ఫామ్ టెన్ సి గతంలో ఏంటంటే పెన్షన్ అప్లై చేయాలంటే కనీస సర్వీసు సిక్స్ మంత్స్ అనేది ఉండింది. సిక్స్ మంత్స్ కంప్లీట్ ఉంటేనే మనము పెన్షన్ విత్డ్రా చేసుకునే దానికి అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పుడు మీరు టూ త్రీ మంత్స్ డ్యూటీ చేసినా కూడా పెన్షన్ అమౌంట్ని అయితే విత్డ్రా చేసుకునే దానికి అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ ఇక్కడ మీకు సంబంధించిన అడ్రస్ని ఇక్కడ మీరు ఎంటర్ చేసుకుంటారు. తర్వాత ఇక్కడ బ్యాంక్ పాస్బుక్, బ్యాంక్ చెక్ ఇవన్నీ నేను ఇక్కడ అప్లోడ్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పెన్షన్ క్లెయిమ్ అప్లై చేస్తున్నాము. సేమ్ ఇక్కడ ఎంప్లాయీకి సంబంధించిన అడ్రస్ ఇవన్నీ ఎంటర్ చేసుకున్న తర్వాత బ్యాంక్ పాస్బుక్ కానీ బ్యాంక్ చెక్ కానీ వీరికైతే అడగట్లేదు. ఒకవేళ మీకు అడిగితే మీరు అప్లోడ్ చేయాలి తప్పనిసరిగా. ఓకే, తర్వాత ఇక్కడ చెక్ బాక్స్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ గెట్ ఆధార్ ఓటీపీ పైన క్లిక్ చేసినట్లయితే మళ్ళీ మనకి ఇప్పుడు ఓటీపీ అయితే రావడం జరుగుతుంది రెండోసారి.
ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి మనము పిఎఫ్ క్లెయిమ్ని సబ్మిట్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత validate O T P and submit claim form అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు పిఎఫ్ మరియు పెన్షన్ క్లెయిమ్ అనేది రెండు కూడా ఆన్లైన్లో సబ్మిట్ అవుతాయి. సో ఇప్పుడు మనము సక్సెస్ఫుల్గా అప్లై చేసాం కదా, దీనికి సంబంధించిన స్టేటస్ని మనం ఇక్కడ ఆన్లైన్ సర్వీస్ పైన క్లిక్ చేసినట్లయితే ట్రాక్ క్లెయిమ్ స్టేటస్ అనేది కనిపిస్తుంది. మనం పిఎఫ్ అప్లై చేసినా, పిఎఫ్ ట్రాన్స్ఫర్ చేసినా దానికి సంబంధించినటువంటి ట్రాన్సాక్షన్ స్టేటస్లు అవన్నీ ఇక్కడ క్లిక్ చేసి చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, పిఎఫ్ క్లెయిమ్ ఈ విధంగా మనకు ఆన్లైన్లో చూపిస్తుంది. సో ఇక్కడ మనకు form nineteen and form ten C రెండు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ప్రస్తుతం మనకి ఇప్పుడే అప్లై చేసాం కాబట్టి ఇంకా ఫీల్డ్ ఆఫీస్కి అయితే వెళ్ళలేదు. తర్వాత ఇక్కడ మనకు కరెంట్ స్టేటస్లో సెంట్ టు ఫీల్డ్ ఆఫీస్ అని వస్తుంది. సెంట్ టు ఫీల్డ్ ఆఫీస్ అంటే ఈ క్లెయిమ్ పిఎఫ్ ఆఫీస్కి అయితే వెళ్తుంది. సో పిఎఫ్ ఆఫీస్ వారు సుమారుగా fifteen days twenty days time తీసుకొని వెరిఫై చేసుకొని అంతా కరెక్ట్గా ఉంది అంటే క్లెయిమ్ సెటిల్ చేస్తారు. ఏదైనా పొరపాటు ఉన్న రాంగ్ ప్రాసెస్ చేసినా పిఎఫ్ క్లెయిమ్ అనేది రిజెక్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో మ్యాక్సిమం పిఎఫ్ డబ్బులు రావడానికి ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కొన్నిసార్లు అంతకంటే తక్కువ పట్టచ్చు, కానీ ఫెస్టివల్స్ అవి ఉన్నప్పుడు క్లెయిమ్స్ అనేవి లేటుగా వస్తాయి. చాలామంది పిఎఫ్ క్లెయిమ్ అప్లై చేస్తూ ఉంటారు కాబట్టి. సో ఇదండి ప్రాసెస్. మీరు ఎవరైనా పిఎఫ్ విత్డ్రాల్ కావాలి అంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. వీడియోకి లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.